నమస్కారం. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతోంది గత వారం పది రోజులుగా. అది చూసి నేను స్పందించడం అవసరమని భావించి మాట్లాడుతున్నాను. దయచేసి ఒక ఐదు నిమిషాలు మీ సమయాన్ని నా కోసం వెచ్చించండి. ఒకానొక సినిమా నటుడు సినిమా సినిమా నటు నటీమణుల వస్త్రధారణ మీద ఏదో ఒక సభలో వ్యాఖ్యానం చేశాడు. ఆ వ్యాఖ్యానానికి నటీమణుల తరపున ఒకరు ప్రతిస్పందించారు. దాని మీద స్పందన ప్రతిస్పందన ఇవన్నీ జరిగాయి. పురాణ కాలక్షేపం చేసుకునేటువంటి ఒక పెద్ద ఆయన, ఆయన కూడా మేధావే, నాకు ఎవరి మీద అగౌరవం లేదు, వారు కూడా స్త్రీల వస్త్రధారణ గురించి ఆయన కూడా కొన్ని సలహాలు ఇచ్చారు. భారతీయ సంస్కృతి గురించి చెప్పడం కూడా మొదలైంది. ఇంత చర్చ జరుగుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, మనం సోషల్ మీడియా అనేటువంటి దానిలో చర్చించాల్సినటువంటి ముఖ్యమైన అంశాలని, ఇప్పుడు సమాజానికి అవసరమైనటువంటి అంశాలను వదిలిపెట్టి భావోద్వేగాన్ని రెచ్చగొట్టే అప్రధానమైన విషయాల మీద దృష్టి పెట్టి మన సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నాము అని అనిపిస్తుంది. ఎందుకంటే సంస్కృతి చాలా విశాలమైన అర్థంలో ఉపయోగించాల్సినటువంటి పదం. బాలగంగాధర తిలక్, దేవరకొండ బాలగంగాధర తిలక్ అనే Telugu కవి ఏమన్నాడంటే, ఏ దేశ సంస్కృతి కాదొక స్థిర బిందువు, నైక నదీ నదాల అంతఃసింధువు అన్నాడు. అంటే అనేక నదులు కలిసి సముద్రంలోకి ప్రవహిస్తాయి. సముద్రం మనం పేరు పెట్టుకోవచ్చు, ఇది బంగాళాఖాతం, ఇది అరేబియా సముద్రం, ఇది హిందూ మహాసముద్రం, అది పసిఫిక్ మహాసముద్రం అని. కానీ సముద్రం ఒకటే ఉంది భూమిని ఆవరించి. సంస్కృతి కూడా అంతే, ఎక్కడికక్కడ ప్రత్యేకతలు దానికి కొన్ని ఉండొచ్చు, కానీ సంస్కృతి భారతీయ సంస్కృతి వేరు, ఐరోపా సంస్కృతి వేరు, ఆఫ్రికా సంస్కృతి వేరు, Telugu సంస్కృతి వేరు, తమిళ సంస్కృతి వేరు అని విడివిడిగా ఒకదాన్నొకటి అంటుకోకుండా ఉండేటటువంటి సంకుచిత స్వభావం సంస్కృతికి లేదు. అలాగే నా సంస్కృతి గొప్ప, నీ సంస్కృతి తక్కువ అనేది కూడా ఆ సంస్కృతి ఎప్పుడూ చెప్పలేదు. కర్ణాటక సంగీతం మా అరబ్ దేశాల నుంచి స్వీకరించింది చాలా ఉంది. మన కర్ణాటక సంగీతం నుంచి వెస్టర్న్ మ్యూజిక్ స్వీకరించింది చాలా ఉంది. హిందుస్థానీ సంగీతం అనేకమైన సంగీతాల మేళవింపు. రవీంద్ర సంగీత్ తీసుకుంటే ఇంకా pop, western, Hindustani, folk music అన్నింటినీ కలగలిపింది. అంటే సంగీతానికి కానీ, శిల్పానికి కానీ, సాహిత్యానికి కానీ ఏ రకమైనటువంటి అడ్డుగోడలు లేవు. చివరికి మనం తినే తిండి కూడా అడ్డుగోడలు లేవు దానికి. చాలామంది ఆవకాయ Telugu సంస్కృతి అంటారు, కానీ ఆవకాయలో ఉపయోగించే మిరపకాయలు డచ్ దేశస్తులు పదహారవ శతాబ్దంలో మన దేశానికి తెచ్చే వరకు మనకి తెలియదు మిరపకాయ గురించి. మరి ఇప్పుడు ఆంధ్రుల సంస్కృతి డచ్ వారి సంస్కృతి కలిసిపోయినట్టే కదా. నాది ఎక్కువ నీ తక్కువ అని మనం ఎలాగనగలం? ఇప్పుడు మనం ప్రపంచం అంతా గర్వించేటువంటి తాజ్మహల్లో ఎన్ని శిల్పకళల సాంప్రదాయాలు ఉన్నాయి, ప్రపంచ శిల్పకళల సాంప్రదాయాలు దానిలో అనేకం ఇమిడి ఉన్నాయి. నువ్వు ఉపయోగించే కాగితం తాలూకా టెక్నాలజీ చైనా నుంచి వచ్చింది. ఇలాగ చెప్పుకోవాలంటే ఆధునిక టెక్నాలజీ నుంచి ప్రాచీనమైన సాంకేతిక పరిజ్ఞానం వరకు, శాస్త్ర విజ్ఞానం వరకు ప్రపంచంలో ఎప్పుడూ ఎవరు ఎక్కడా ఎల్లలు పెట్టుకోలేదు, గిరిగీసుకుని కూర్చోలేదు. నాది గొప్ప నీది తక్కువ అని ఎప్పుడూ అనుకోలేదు. ఏ సంస్కృతిలో ఏది గొప్ప దాన్ని స్వీకరించి మేము పెరుగుదాం అని అనుకున్నారు తప్ప మిగతా వాళ్ళని చిన్న చూపు చూడాలనేటువంటిది సామాన్య ప్రజల్లో ఎప్పుడూ లేదు. అయితే ఇది ఎక్కడున్న జబ్బు అని అంటే ఆధిపత్య వర్గాల వాళ్ళకి ఈ రకమైన జబ్బు ఉంది. నా సంస్కృతి ఎక్కువ అని చెప్పడం ద్వారా నా పరిపాలనలో ఉన్న ప్రజలు గొప్పవాళ్ళన్న ఫీలింగ్ వాళ్ళలో కలిగించి ఆ పక్క దేశం వాళ్ళ మీద యుద్ధం చేయడానికో వాళ్ళ మీద పెత్తనం చేయడానికో దీన్ని వాడడం. అలాగే మన దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థలో కూడా ఈ ఆధిపత్య సంస్కృతి ఉంది. బ్రాహ్మణులు లేకపోతే అగ్రవర్ణాల వాళ్ళ సంస్కృతి గొప్పదని, దళితులు తక్కిన వాళ్ళకి తక్కువ అని చెప్పేటువంటి ఒక లక్షణం ఉంది. ఇందులో భాగమే ఆడవాళ్ళని తక్కువగా చూసేటువంటి ఒక పురుషాధిక్య సంస్కృతి. ఇది చాలా ఘోరమైన జబ్బు. సమాజంలో సగ భాగాన్ని తక్కువగా చూసే హక్కు మాకే ఉంది అని మగవాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఆపాదించుకున్నటువంటి ఒక దురహంకార పూరితమైనటువంటి జబ్బు. ఈ జబ్బు మీద ఈ జబ్బు ఉన్నందుకు మగవాళ్ళు సిగ్గుపడాలి, దాని మీద పోరాడాలి, దాని నుంచి బయటపడాలి. కానీ ఇప్పుడు ఈ చర్చలో కనబడుతున్నది ఏంటంటే ఆడవాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకోవాలో మగవాళ్ళు నిర్ణయిస్తున్నారు, సూచిస్తున్నారు. మరి మగవాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకోవాలో ఆడవాళ్ళు సూచిస్తున్నారా? సూచిస్తే మగవాళ్ళు ఒప్పుకుంటారా? ఆడవాళ్ల బట్టలకే భారతీయ సంస్కృతి ఉందా, మగవాళ్ల బట్టలకి లేదా?
ఈ సంస్కృతి ప్రబోధం ఆడవాళ్ళకి చేస్తున్న ఈ మగవాళ్ళలో ఎంతమంది ప్యాంట్లు షర్ట్లు మానేసి పాతకాలపు పంచెలు గోచీలు కట్టుకుని తుండుగుడ్డ మీద వేసుకుని రోడ్డు మీదకి రాగలరు? అందుకని ఒక అనవసరమైనటువంటి చర్చ తప్ప ఈ సంస్కృతి పేరుతో వస్త్రధారణ మీద కామెంట్ చేసి సమాజంలో రెండు ముక్కలు చేసి ఒక చీలిక తీసుకురావడం అనేటువంటి దానివల్ల మన సంస్కృతి తాలూకా గొప్పతనము మనకి తెలియట్లేదు. ఇంక్లూజివ్నెస్, అన్ని సంస్కృతుల్లోని మంచిని కలుపుకునేటటువంటి ఆ ధోరణి పెంపొందించడము జరగట్లేదు. ఒక ఆధిపత్య సంస్కృతి, నాదే గొప్ప అనుకునే ఒక దురహంకారాన్ని ప్రచారం చేయడానికి ఇది మాత్రమే దారితీస్తుంది. దీన్ని ప్రశ్నించిన వాళ్ళందరినీ ఏదో ముద్ర వేసి వాళ్ళని తిట్టడమో లేకపోతే వాళ్ళ మీద కామెంట్ చేయడమో జరుగుతుంది. ఇలా చేయడం చాలా గొప్పన లేకపోతే ఇదే భారతీయతను అనుకోవడం అంత అవివేకం ఇంకోటి లేదు. భారతీయత ఎప్పుడూ అలా లేదు. ఇతరుల సంస్కృతిని, ఇతరుల మతాలని, ఇతర ఆచారాలని గౌరవించక గౌరవించడం అనేదే నిజమైన సంస్కృతి అని మహాభారతంలో కూడా పేర్కొన్నారు. కాబట్టి ఇలాంటి ధోరణి మన సమాజానికి నష్టం. ఇది మొదటి అంశం. రెండోది, సోషల్ మీడియా ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమైన సమస్యల్ని చర్చించాలి. ఈ వస్త్రధారణ మీద జరుగుతున్నంత చర్చ నెల్లూరులో ఈ మాదక ద్రవ్యాల మాఫియా పెంచలయ్యని హత్య చేసినప్పుడు ఎందుకు జరగలేదు? పోనీ అసభ్యత వస్త్రధారణ మీద మాట్లాడుతున్న వాళ్ళు విచ్చలవిడిగా ఇంటర్నెట్ లో ఉండేటువంటి పోర్నోగ్రఫీని ఎలా నియంత్రించాలనే దాని మీద ఎందుకు చర్చించడం లేదు? ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించి ఆడవాళ్ల బొమ్మల్ని ముందు పెట్టి వాళ్ళ చేత బూతులు మాట్లాడించి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తున్నారు. దాని గురించి ఎందుకు మగ మహారాజులు ఎందుకు మాట్లాడరని నేను అడుగుతున్నాను. అది అది కుర్రాళ్ళని రెచ్చగొట్టదా? కేవలం ఆడవాళ్ళు వేసుకునే బట్టలే రెచ్చగొడతాయా? రెండోది, రెచ్చిపోయే హక్కు మగాళ్ళకు ఉందా? ఆడవాళ్ళు బట్టలు వాళ్ళకి నచ్చినట్టు వేసుకుంటారు, వేసుకోవడం వల్ల నేను రెచ్చిపోయే హక్కు నాకు ఉంది అని వాదించడం ఎంత దుర్మార్గం అది. అందుకని ఇలాంటి చర్చల వల్ల ఉపయోగం లేదు. నిజమైన సమస్యలు చాలా ఉన్నాయి. రాష్ట్రానికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ప్రజానీకం ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద చర్చించండి. రైతులు అన్నం పెడతారు మనకి, ఆ అన్నం పెట్టే రైతులను అక్కడి నుంచి ఖాళీ చేయించి అక్కడ పరిశ్రమలు పెట్టడం అభివృద్ధి అన్న చర్చ ఒకటి జరుగుతుంది. అది అభివృద్ధా వినాశనమా అనే దాని మీద చర్చ జరిగితే ఉపయోగం. అది మానేసి వేరే చర్చ చేయడం వల్ల ఉపయోగం ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దానిలో మంచి ఎంత ఉంది, చెడు ఎంత ఉంది, దాని మీద చర్చ జరిగితే ఉపయోగం. రెండు ఉన్నాయి, రెండింటి మీద చర్చ జరిగితే ఉపయోగం. ఇందాకల్లా చెప్పినట్టు మాదక ద్రవ్యాలు, పోర్నోగ్రఫీ, మద్యం, మగవాళ్ళు విపరీతంగా మద్యం తాగి ఆ మద్యం మత్తులో ఎవరిని ఏం చేస్తారో తెలియదు. అప్పుడు ఆడవాళ్ళ ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా తెలియదు. రెచ్చగొట్టడానికి బయట ఆడవాళ్ళ వస్త్రధారణ కాదు కారణం, వీళ్ళు తాగిన మందు కారణం. మరి వీటి గురించి ఎందుకు మాట్లాడరు?
అందుకని సోషల్ మీడియా ఉంది కాబట్టి మేము మాట్లాడతాం, తగువు పెడతాం, ఈ తగువు చుట్టూ జనాలందరూ చేరి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటారు అనేటువంటి ఒక కుట్రపూరితమైన ఆలోచన నాకు కనబడుతోంది తప్ప, సమాజానికి సంబంధించి నిజమైన శ్రేయస్సు కోరుకునే వాళ్ళు ఇటువంటి చర్చల్ని కట్ చేయాలి, ఖండించాలి, డిస్కరేజ్ చేయాలి. అలా చేస్తే నిజమైన అంశాల మీద చర్చ ముందుకు వస్తుంది. దాంతోపాటు సంస్కృతి యొక్క నిజమైన విశ్వమానవ విలువలు, సముద్రం అనే దానికి ఎంత విశ్వజనీనత ఉందో, ప్రపంచంలోని అన్ని నదుల నీళ్లు ఆ సముద్రంలో ఉంటాయి. ఇది గంగా నది నీరు, ఇదేమో మిస్సోరి నీళ్లు, ఇది మిసిసిపి నీళ్లు, ఇది వోల్గా నీళ్లు అని చెప్పడానికి సముద్రం దగ్గర అన్ని కలిసిపోయి ఉంటాయి. సంస్కృతి కూడా అంతే. అన్ని సంస్కృతులు అన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ ప్రజలు రూపొందించుకున్న సంస్కృతులన్నీ ఒక ఉత్తమమైన మేళవింపు జరిగి అది విశ్వమానవ సంస్కృతిగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఆ విశ్వమానవ సంస్కృతిలో ఎటువంటి సంకుచితమైన పరిధులు పెట్టుకోకుండా ముందుకు సాగేటువంటి ఒక విశాలమైన దృక్పథంతో ఉండాలనేదే మన వేదకాల పురుషులు చెప్పినటువంటి, వాళ్ళు ఆకాంక్షించినటువంటి విషయం. ఆ ఆ విషయాన్ని ఆ మనం విస్మరించి మనం కొత్త కొత్త పెడధోరణులు, ముఖ్యంగా ఆధిపత్య విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి పెడధోరణుల్లోకి జారిపోతున్నాం. ఈ జారిపోవడం అనేటువంటి దాన్ని విజ్ఞత కలిగిన ప్రతి ఒక్కరూ ప్రతిఘటించండి, నోరిప్పి మాట్లాడండి, ఇటువంటి అనవసరమైన చర్చలు వద్దు అని నిష్కర్షగా చెప్పండి. మన సమాజంలోని విలువల్ని, విశ్వమానవ సంస్కృతి యొక్క ఉత్తమ మానవతను మనం అందరం పరిరక్షించాలని చెప్పి నేను మీ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.